ఇద్దరం ఇద్దరం కలిసి కష్టపడ్డాం కాబట్టి, దొంగతనం చేసినాం కాబట్టి ఇద్దరం సమానం పంచుకుందాం, సరేనా?
సరే.
సరే పట్టు.
సరే మా.
ఒకటి నీకు, ఒకటి నాకు, బరాబర్ కదా లెక్క సెట్ అయింది కదా.
అరే బరాబర్. బరాబర్. బరాబర్ బరాబర్.
ఒకటి నీకు,
ఒకటి కాదు, రెండు నాకు.
ఏ రెండు నాకు అల్లుడు, రెండు నాకు, ఒకటి నీకు ఒకటి నాకు.
అదే.
ఇగో నీకు ఒకటి ఇచ్చిన, ఇప్పుడు నీకు ఒకటి తీసుకో, ఒకటి
ఆ, మూడు ఇప్పుడు
ఏ నీకు రెండు, నీకు రెండు,
నాకు.
మూడు మూడు.
నీకు రెండు, నీకు మూడు, నాకు మూడు.
సరిపోయింది కదా.
సరే.
ఇగో నీకు మూడు మూడు మూడు.
ఒకటి మూడు, నీకు మూడు అల్లుడు, సమానం పంచుకున్నాం మామిడికాయలు, సరేనా అల్లుడు?
సరే మా.
ఒకటి నీకు, ఒకటి నాకు, రెండు నీకు, రెండు నాకు, మూడు నీకు, మూడు నాకు, సరేనా అల్లుడు?
ఆ, ఆ.
లెక్క లెక్క బరాబర్ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఏం లేదు కదా, మోసం ఏం లేదు కదా.
సరే సరే. బరాబర్ బరాబర్. అవు. అవును, లేదు.
నాలుగు నీకు, నాలుగు నాకు, ఏమన్నా సరే అల్లుడు సరిపోయింది కదా, కరెక్టే కదా?
అంతే అంతే.
మోసం చేసినా నేను, నేను మంత్రం చేసిన, మాయ చేసిన.
సరిపోయింది సరిపోయింది. ఏం లేదు లేదు, సరిపోయిందమ్మా.
బరాబర్.
ఐదు నీకు, ఐదు నాకు, లెక్క లెక్క బరాబర్ సెట్ అయింది అంతే కదా.
ఆ. నీకు బరాబర్ బరాబర్.
Okay right.
Action.
ఇదేంద్ర బాబు, కరెక్ట్ మంచి లెక్క, కరెక్ట్ మంచి, కరెక్ట్ మంచిన, బరాబర్ బరాబర్ అల్లుడు, డన్ కదా, మోసం లేదు కదా, మాయ లేదు కదా.
ఆ, బరాబర్ బరాబర్ పెంచినావు. డన్ డన్ డన్. మోసం లేదు, ఏం లేదు. నువ్వు బరాబర్ పెంచావు.
కానీ కొడుకులేడతో.